ఆ జిల్లా అధికారులు ప్రభుత్వ కార్యక్రమాలకు కాపలాదారులుగా మారారా? కార్యక్రమాలకు జన సమీకరణతో అయిపోయేదన్నట్లు ప్రోగ్రాం పూర్తయ్యేదాకా కదలకుండా కూర్చోబెట్టడం కూడా వాళ్ళ డ్యూటీనేనా? ఏ ప్రభుత్వ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నా అధికారులు బెత్తం పట్టుకోవాల్సిందేనా?
ప్రభుత్వ అధికారులు ఆఫీసుల్లో డ్యూటీ చేస్తూ ప్రభుత్వ పథకాల అమలు బాధ్యత చూసుకుంటే సరిపోయేలా లేదు. శ్రీకాకుళం జిల్లాలో ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లో చర్చనీయాంశమయ్యాయి. అధికారుల పాట్లు చూసి ప్రజలు జాలిపడే పరిస్థితులు తారసపడ్డాయి. ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణ బాధ్యత జిల్లా అధికారులదే కాబట్టి అంతా తామై కార్యక్రమాలు నిర్వహించడం వరకు ఏ ఇబ్బంది లేదు. అయితే అధికారుల నెత్తిన జన సమీకరణ బాధ్యత కూడా పడుతోంది. నవనిర్మాణ దీక్ష, సబ్కా సాత్ సబ్కా వికాస్ కార్యక్రమాల్లో జనాన్ని తీసుకురావడం ఒక ఎత్తైతే వచ్చిన వాళ్లని ఎటూ పోకుండా ఆపేందుకు అధికారులు పడ్డ పాట్లు అన్నీ ఇన్నీ కావు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన నవనిర్మాణ దీక్షలు మండల, నియోజకవర్గ స్థాయిలో ఎలా జరిగినా చివరగా శ్రీకాకుళం స్టేడియంలో నిర్వహించిన మహాసంకల్పం గురించే ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పర్మనెంట్ ఉద్యోగులంతా మహాసంకల్పానికి హాజరు కావాలని శాఖల వారీగా సర్క్యులర్ జారీ చేశారు. దీనికి తగ్గట్లే అంతా వచ్చినా సభ మొదలైన కాసేపటికే ప్రాంగణమంతా ఖాళీ కావడంతో వేదికపై ఉన్న వారంతా అవాక్కయ్యారట. కాకినాడ నుంచి సీఎం చంద్రబాబు ప్రతిజ్ఞని టీవీ తెరపై చూస్తూ ఇక్కడ ప్రతిజ్ఞ చేయాల్సి ఉండగా ఆ తంతు పూర్తి కాకముందే 70% కుర్చీలు ఖాళీ కావడంతో స్టేజి మీదున్న పెద్దలకు ఏం చేయాలో పాలుపోలేదట. వర్షంతో అనుకున్న స్థాయిలో జనసమీకరణ చేయలేకపోయామని అధినాయకత్వానికి చెప్పుకోవచ్చని అనుకున్నా వచ్చిన వారైనా ఎందుకు ఉండలేదనే ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలని ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు తర్జన భర్జన పడ్డారు. చివరికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పితాని సత్యనారాయణ జిల్లా అభివృద్ధి నివేదిక చదివే సమయంలో మీడియా ప్రతినిధులు, కొందరు అధికారులు తప్ప మిగిలినవన్నీ ఖాళీ కుర్చీలే. దీంతో ప్రజలకు ఓపిక తగ్గిందని మంత్రి చలోక్తి విసిరినా ఆ తర్వాత ప్రజాప్రతినిధులు, అధికారులపై కొంత అసహనం వ్యక్తం చేశారట. ఉన్న కొద్ది మంది కూడా వెళ్లిపోతే కొంప మునుగుతుందని ముఖ్యమంత్రి ప్రతిజ్ఞకు ముందే ఇక్కడ కార్యక్రమం అయిందనిపించారు.
ఆఫ్షోర్ ప్రాజెక్టులు ఈ కార్యక్రమాలు కాకుండా సంతోషంలో మాత్రం ప్రథమ స్థానం అందుకు హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మరి అటువంటి మంచి మనసు కలిగిన చేసి వంశధార నాగావళికి సంబంధించిన అనుసంధానం చేయడం, నదుల అనుసంధానం చేయడం అనేది.
సామాన్య ప్రజలు వెళ్లిపోతే వేరే విషయం. చివరికి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా అలా వచ్చి ఇలా వెళ్లిపోవడం, పెద్ద సంఖ్యలో వచ్చిన ఆశా వర్కర్లు కూడా కాసేపటికే నిష్క్రమించడంతో వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులపై కూడా చర్చ జరిగిందట. ఉద్యోగులై ఉండి ప్రభుత్వ కార్యక్రమాన్ని తేలిగ్గా తీసుకోవడంపై వేదికపై ఉన్న పెద్దలు ఇబ్బంది పడాల్సొచ్చింది. మిగిలిన జిల్లాలతో పోలిస్తే శ్రీకాకుళం సంకల్ప సభ ఫెయిలైందనే చర్చ జరిగింది.
మహాసంకల్పం దెబ్బకు కంగుతిన్న జిల్లా అధికారులు మర్నాడు సబ్కా సాత్ సబ్కా వికాస్ కార్యక్రమానికి మాత్రం పకడ్బందీ ఏర్పాట్లు చేశారట. జన సమీకరణ ఎలాగున్నా వచ్చిన వారిని చివరిదాకా కూర్చోబెట్టడమే ధ్యేయంగా జిల్లా ఉన్నతాధికారులు పనిచేశారు. ముందు వరుసలో కూర్చోవాల్సిన వివిధ శాఖల జిల్లా అధికారులు సభకు హాజరైన జనం చుట్టూ దడికట్టారు. కార్యక్రమం పూర్తయ్యేదాకా ఏ ఒక్కరూ వెళ్లిపోకుండా అధికారులు పడిన పాట్లు అన్నీ ఇన్నీ కావని చెప్పుకుంటున్నారు.
పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు అశోక్ గజపతిరాజు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు మాణిక్యాలరావు గారు, సన్నిహితులు హరిబాబు గారు, అదే.
సభకు వచ్చిన తర్వాత బయటికి వెళ్లాలంటే అధికారుల అనుమతి తప్పనిసరి అనేంత పకడ్బందీగా బలవంతంగా కూర్చోబెట్టడం చర్చనీయాంశమైంది. జిల్లా అధికారులు బెత్తం మాత్రమే పట్టుకోలేదు, కానీ అంత పని చేశారని సభకొచ్చిన వారు చెప్పుకున్నారట. అయితే అధికారులు ఎంత శ్రమించినా చివర్లో జరగాల్సిన నష్టం జరిగిపోయిందని టాక్. అయితే సభా నిర్వహణకు జిల్లా అధికారులు శ్రమించిన తీరు ఇప్పుడు చర్చకు దారితీస్తోందట. జన సమీకరణ వరకు బాధ్యత తీసుకోగలం, కానీ చివరిదాకా వారిని కదలకుండా కూర్చోబెట్టడం కూడా మా బాధ్యతేనంటే ఎలాగని అధికారులు చర్చించుకుంటున్నారు. ఇప్పటికే పని ఒత్తిడితో అనేక ఇబ్బందులు పడుతుంటే ఇక ఇలాంటివి కూడా మానెత్తినేస్తే ఎలాగని తమలో తాము ప్రశ్నించుకుంటున్నారట. సర్క్యులర్లు జారీ చేసి అందరినీ హాజరవ్వాలని ఆదేశించగలం తప్ప వచ్చిన వారిని బలవంతంగా కూర్చోబెట్టాలంటే ఎంకిపెళ్లి సుబ్బిచావుకొచ్చినట్లేనని చెవులు కోరుకుంటున్నారట.